భారతావని పుణ్యభూమి. ఇక్కడ ఆధ్యాత్మిక కేంద్రాలకు, గుడులు గోపురాలకు కొదవలేదు. ఆయా రాజవంశీకుల కాలాల్లో అనేక మంది పాలకులు అనేక ఆలయాలను నిర్మించి వాటి పోషణార్థం మడులను, మాన్యాలను ఏర్పాటు చేశారు. ఆ రోజుల్లో అత్యధిక ధన కనక సంపద ఆలయాల్లోనే ఉండేది. అందుచేతనే పరమతస్థులు తమ దండయాత్రలో ముఖ్యంగా దేవాలయాలనే ఎంచుకుని కొల్లగొట్టారు. దేవాలయాలు కాలగమనంలో జీర్ణించిపోతున్నా వాటిని పునర్నిర్మిస్తున్నారు. అయితే ఈ రోజు మహాప్రస్థానం టీవీలో ఒక అద్భుతమైన ఆలయాన్ని చూపించబోతున్నాం. ఇది ఎక్కడుంది, ఎలా ఉంది అనుకుంటున్నారా? అయితే ఈ రోజు ఈ వీడియో లాస్ట్ వరకు చూడవలసిందే. ఎన్నో ఏళ్ల చరిత్ర కలిగిన ఆలయాల్లో శ్రీ రాఘవేంద్ర స్వామి ఆలయం ఒకటి. ఈ ఆలయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కర్నూలు జిల్లాలో తుంగభద్రా నదీ తీరంలో ఉంది. ఇది రాఘవేంద్ర స్వామి యొక్క అతి ప్రసిద్ధమైన పుణ్యక్షేత్రం. ఇది కర్నూలు నుండి వంద కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇక్కడకు దగ్గరలో పంచముఖి ఆంజనేయుని ఆలయం ఉంది. ఇక్కడ ప్రతిరోజు ఉచిత అన్నదానం జరుగుతుంది. ఇక్కడ సాయంత్రం స్వామివారి ఏనుగు అందరినీ దీవిస్తూ సందడి చేస్తుంది. శ్రీ గురు రాఘవేంద్ర స్వామి హిందూ మతంలో ఓ ప్రముఖమైన గురువు. పదహారవ శతాబ్దంలో జీవించాడు. ఇతను వైష్ణవాన్ని అనుసరించాడు. మధ్వాచార్యులు బోధించిన ద్వైతాన్ని అవలంబించాడు. ఇతని శిష్యగణం ఇతన్ని ప్రహ్లాదుడి అవతారంగా భావిస్తారు. తమిళనాడు భువనగిరి వాసులైన తిమ్మనభట్టు గోపికాంబ దంపతులకు వెంకటనాథుడు రాఘవేంద్ర స్వామికి తల్లిదండ్రులు పెట్టిన పేరు ఇదే. ఈ వెంకటనాథుడు పదిహేను వందల తొంభై ఐదులో జన్మించాడు. ఐదేళ్ల ప్రాయంలో అక్షరాభ్యాసం చేసి ఆపై నాలుగు వేదాలు అధ్యయనం చేశారు. యుక్త వయస్సు వచ్చేసరికే విద్యల సారాన్ని గ్రహించిన వెంకటనాథుడు సాధారణ కుటుంబ జీవితాన్ని వద్దనుకుని సన్యాసం స్వీకరించారు. అప్పుడే ఆయన పేరును రాఘవేంద్రగా మార్చుకున్నారు. ఆధ్యాత్మిక బోధనలు చేస్తూ తమిళనాడు నుంచి కర్ణాటక ప్రాంతాల్లో విస్తృతంగా తిరిగారు. mantralayam కర్ణాటక సరిహద్దు ప్రాంతంలోని పంచముఖి వద్ద పన్నెండేళ్ల పాటు తపస్సు చేశారు. ఆయన దీక్షకు పంచముఖాంజనేయుడు ప్రసన్నుడై ప్రత్యక్షమయ్యాడు అని చరిత్రగాథ. అనంతరం పవిత్ర తుంగభద్రా నదీ తీరాన మంత్రాలయానికి వచ్చిన రాఘవేంద్రుడు అక్కడే ఉంటూ తన బోధనలు కొనసాగించారు. ఆదోని నవాబు సిద్ధి మసూద్ ఖాన్ నుంచి మంచాల గ్రామాన్ని దానంగా పొందారు. మాధవరం దగ్గరున్న కొండశిలకు వెళ్లిన రాఘవేంద్ర స్వామి అక్కడి రాయితోనే తనకు బృందావనం ఏర్పాటు చేయాలంటూ దివాన్ వెంకన్నాచారిని ఆజ్ఞాపించారట. త్రేతాయుగంలో ఒక బండరాయి సీతారాములకు ఏడు గంటల పాటు విశ్రాంతినిచ్చిందని, ఆ మేరకు ఏడు వందల ఏళ్లు పూజలందుకుంటుందని ఆ బండరాయికి వరమిచ్చారు అని, ఆ మహిమగల రాయితోనే తన బృందావనం రూపొందించాలి అని స్వామి చెప్పారు అని సమాచారం. దీంతో ఆ రాయితోనే స్వామివారి బృందావనాన్ని రూపొందించారు.
ఆపై పదహారు వందల డెబ్బై ఒకటిలో రాఘవేంద్ర స్వామి మంత్రాలయంలో సజీవ సమాధి పొందారు. ఇతను శ్రీమూల రాముడి, శ్రీ పంచముఖ ముఖ్య ప్రాణదేవరులకు పరమభక్తుడు. ఇతను పంచముఖిలో తపస్సు చేశాడు. ఇచ్చట హనుమంతుణ్ణి దర్శించాడు. మంత్రాలయంలో తన మఠాన్ని స్థాపించాడు. ఇక్కడే సజీవ సమాధి అయ్యాడు. వేల కొలది భక్తులు తరచూ mantralaya దర్శనానికొస్తూ ఉంటారు. కృతయుగంలో హిరణ్యకశ్యపుడి కుమారుడిగా జన్మించి విష్ణువు అనుగ్రహాన్ని పొందిన ప్రహ్లాదుడే ఈ యుగంలో గురు రాఘవేంద్రులుగా అవతరించారని పురాణగాథ. నాడు ప్రహ్లాదుడు యజ్ఞయాగాదులు చేసిన ఈ స్థలంలోనే తాను జీవసమాధి కావాలని స్వామి తలచారు. అలాగే గ్రామదేవత మంచాలమ్మ రేణుకాంబ రూపిణి కూడా రాఘవేంద్ర స్వామిని ఇక్కడే ఉండిపోమని ఆదేశించటంతో రాఘవేంద్రులు ఇక్కడే బృందావనం రూపంలో ఉండిపోయారు. మంత్రాలయాన్ని ఒకప్పుడు మంచాల అనేవారు. ఆదోని నవాబు పాలనలోని ఈ కుగ్రామానికి రాఘవేంద్రుల రాకతో మంత్రాలయంగా పేరు మారింది. రాఘవేంద్ర స్వామి దర్శనానంతరం భక్తులకు ప్రత్యేకంగా పరిమళ ప్రసాదం అందిస్తారు. రోజు ఉదయం ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల వరకు దర్శనానికి అనుమతిస్తారు. మధ్యలో అరగంట విరామం తరువాత తిరిగి ఉదయం తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం రెండు గంటల వరకు దర్శనానికి అనుమతిస్తారు. తిరిగి మధ్యాహ్నం నాలుగు గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు ఉచిత దర్శనం. ఇక్కడ ఎలాంటి ప్రత్యేక దర్శనాలు ఉండవు. మంత్రాలయంలో భక్తుల వసతి కోసం మఠం ఆధ్వర్యంలో ఐదు వందల గదులున్నాయి. ఇవి కాక కర్ణాటక, ఆంధ్ర రాష్ట్రాలకు చెందిన పలు గెస్ట్ హౌసుల్లోనూ గదులు అందుబాటులో ఉంటాయి. అలాగే ఎనిమిది వేల నుంచి రెండు లక్షల రూపాయల వరకు విరాళంగా అందించే వారికి ఇక్కడ వసతి సౌకర్యం కల్పిస్తారు. ఏకాదశి రోజు మాత్రం ఎలాంటి పూజలు ఉండవు. కేవలం ఉచిత దర్శనానికి మాత్రమే భక్తులను అనుమతిస్తారు.